IPL twenty twenty five season కు సంబంధించిన మెగా వేలం మరికొన్ని రోజుల్లో జరగబోతుంటే ఈసారి మెగా వేలంలో అత్యధిక ధర పలికే ఆటగాడు ఎవరని అందరైతే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక గత సీజన్లో కేకేఆర్ జట్టు మిచెల్ స్టార్క్ ను ఇరవై నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్లకైతే కొనుగోలు చేసిన సంగతి తెలిసిందే. ఇప్పటి వరకు ఇదే అత్యధికంగా ఉంది. అయితే ఈసారి ఢిల్లీ క్యాపిటల్స్ వికెట్ కీపర్ అయిన పంత్ వేలంలోకి వస్తుండడంతో ఇతడికైతే భారీ డిమాండ్ నెలకొంది. అత్యధిక ధర పలికే ఆటగాడి జాబితాలో అయితే ఇతను ఉన్నాడు. ఈ క్రమంలోనే సిఎస్కే మాజీ ఆటగాడైన సురేష్ రైనా ఈసారి రిషబ్ పంత్ అత్యధిక ధర పలికే ఆటగాడిగా నిలుస్తాడని అతనైతే కామెంట్ చేశాడు. అతను మాట్లాడుతూ ఏమన్నాడంటే, మనము ఈసారి మెగా వేలంలో ఖచ్చితంగా ఒక సరికొత్త చరిత్రనైతే చూడబోతున్నాం. ప్రతిసారి ఆస్ట్రేలియా ఆటగాళ్ళు భారీ ధరలు పలుకుతుంటారు, కానీ ఈసారి ఒక ఇండియన్ ప్లేయర్ అయితే దాన్ని రికార్డ్ బ్రేక్ చేయబోతున్నాడు. అతను ఎవరో కాదు, రిషబ్ పంత్. ఇతన్ని ఈసారి rcb జట్టు ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్ల మధ్యన కొనుగోలు చేసే అవకాశం ఉన్నట్లు అతనైతే తాజాగా వెల్లడించాడు. కాగా వచ్చే మెగా వేలంలో అత్యధిక ధర పలికే ఆటగాడు ఎవరు, అతనికి ఎంత ధర పలుకుతుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.